తెలుగు సినిమాని చంపేస్తున్నారు, మన సినిమాని మనోళ్ళే తొక్కేస్తున్నారు అని మొన్న cine cine music director Thaman గారు కామెంట్ చేశారు. అయితే సినిమాని రాజకీయ రంగు పులిమి ఒక పార్టీనే టార్గెట్ చేసి ఆ పార్టీనే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? గతంలో ఏదైతే గేమ్ చేంజర్ ఈవెంట్ చూసాం, గేమ్ చేంజర్ ఈవెంట్ చూడండి, కేవలం రాజకీయ ఈవెంట్ లాగా జరిగింది. దాంట్లో ఏదైతే థర్టీ ఇయర్స్ ఫుద్వి కామెంట్ చేసిన ఆ కామెంట్ చూస్తే ఎవరికైనా అర్థమైద్ది, ఇది రాజకీయంగా కామెంట్ చేస్తున్నారు, ఒక పార్టీనే కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని. అయితే గేమ్ చేంజర్ని అటర్ ఫ్లాప్ చేశారు, అది అందరికి తెలిసిన విషయమే. మొత్తానికైనా దొబ్బిపోయింది. అయినా కానీ బుద్ధి రాకుండా మళ్ళీ ఏదైతే లైలా ఆ ఈవెంట్లో సేమ్ అదే డైలాగ్ పదకొండు పదకొండు అని. ఇప్పుడు పదకొండు అనేది అనాల్సిన అవసరం ఏముంది? ఇంకొకటి అనొచ్చు కదా. పదకొండు అనాల్సిన అవసరం ఏంది? గతంలో కానీ జరిగింది కదా. ఈ పదకొండు సీట్లు వచ్చాయని వైసీపీ పార్టీని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారనే కదా గేమ్ చేంజర్ మీద ఇది చేసింది. లైలా మూవీ ఈవెంట్లో కానీ మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? పైపై మాట్లాడాడు. మాట్లాడిన దానికి దానికి ఏదైతే విశ్వక్సేన్ గారు వివరణ ఇచ్చారు, మా మా సినిమాకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, ఒక్కరు చేసిన తప్పుకి సినిమాకి దెబ్బ కొడుతుంది, సారీ అని చెప్పాడు. సారీ చెప్పారు. చెప్పిన తర్వాత ఏంటంటే వైసీపీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ కొంచెం సైలెంట్ అయ్యారు. అయిన తర్వాత కానీ ఏదైతే థర్టీ ఇయర్స్ పృథ్వీ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. ఏదైతే ఏదైతే బాయ్కాట్ లైలా అనేది సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ వల్ల ఇబ్బంది పడి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అని అన్నారు. అన్న తర్వాత దాంతో సైలెంట్ అయిపోవాలి, ఏదో పొరపాటుగా అన్నాను, ఏదో సినిమా గురించి అన్నాను అనకుండా ఏకంగా వైసీపీ కార్యకర్తలను, వైసీపీ అభిమానులని ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడడం అది ఎంత గలీజ్గా అంటే దారుణంగా చెప్పకూడదు, అంత దారుణంగా గలీజ్గా మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? అంటే మీరంటేనేమో తప్పు లేదు, యువతలు అంటే తప్ప? అంటే పదకొండు అనే కామెంట్ మాట్లాడడం గతంలో కానీ పదకొండు అనేది వైసీపీ పార్టీకి సంబంధించిన వార్డు అని తెలుసు కదా, అయినా కానీ మళ్ళీ దాని గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? పైపెచ్చి ఇంకొకటి, విశ్వక్సేన్ ప్రెస్ మీట్ పెట్టి సారీ చెప్పాడు. చెప్పిన తర్వాత కానీ మళ్ళీ ఒక వాల్ పోస్టర్ రిలీజ్ చేశాడు. మరి అది ఎంత బలుపు! మరి మళ్ళీ ఒక వాల్ పోస్టర్ వేసి ఇట్లా ఏలు ఫింగర్ చూపించే వాల్ పోస్టరు ఆల్రెడీ జరుగుతుంది కదా, బాయ్కట్ లైలా అని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది, దెబ్బ కొడుతుంది, మా సినిమా నాని అని, మా సినిమాని ఇబ్బంది పెట్టద్దని సారీ చెప్పావు. చెప్పిన తర్వాత కానీ వాల్ పోస్టర్ వదలడం అని ఎంతవరకు కరెక్ట్? ఎంత బలుపు కాకపోతే నిజంగా ఇప్పుడు ఇప్పుడైతే నేనైతే అందరూ మొన్న నిన్నటిదాకా ఏదో సారీ చెప్పింది కాబట్టి ఏదో పాపం విశ్వక్సేన్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుండే, సినిమాలు ఆడుతున్నాయి, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అని అనుకున్నా కానీ ఏదైతే వాల్ పోస్టర్ వదిలిన తర్వాత చూస్తే నిజంగా సినిమాని బాయ్కాట్ కాదు కదా, దాన్ని దాన్ని ఇంకా థియేటర్లు ఎగ్గానే రాకుండా చెయ్యాలని ప్రతి ఒక్కరు నేను కానీ అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు అది చెయ్యాల. ఎందుకంటే ఒక్కడికి ఒక్కడికి ఎవడో ఒకడు బుద్ధి చెప్తే తప్ప ఇంకొకసారి సినిమా ఈవెంట్ల్లో కానీ మిగతా ఫంక్షన్లో కానీ రాజకీయాల గురించి మాట్లాడకుండా ఒక పార్టీనే టార్గెట్ చేయకుండా కొంచెమన్నా బుద్ధి వచ్చింది అప్పుడైనా. మొత్తానికైతే లైలా బాయ్కాట్ చేయాలా, అటర్ ఫ్లాప్ చేయాలి సినిమాని.